ప్రాణము నా జీవము వే ప్రభు నీ ఆశీర్వాదాలు ఎన్న చూడగా పొంగిపోయను నరుదయం నీలో ఏ సయ్యా వాక్యం వివరించగా మహోనతుడా నా ప్రాణము నా జీవము నీవే ప్రభు ఆహా వేటగా వరి నుండి విడిపించే దైవం నాశన తెగులు రాకుండా రక్షించే దైవం తన రెక్కల నీడలో ఆశ్రయమగునో తన రెక్కల క్రిందనే ఆశ్రయమగును పరిపూర్ణం ప్రభువాక్యం ఇంపైన పోషణం మహోనతుడా నా ప్రాణము నా జీవము నీవే ప్రభు ఆహా అంధకార శక్తులను ఏసుని నామమున బంధించుచున్నాము యేసుని ఏసుని నామమున చీకటి తగులన్నయో అరికట్టెదను పరలోకపు వెల్గను నింపెద నిలలో పరిపూర్ణం వాక్యం ఇంపైన పోషణం మహోనతుడా నా ప్రాణము నా జీవము నీవే ప్రభు ఆహా